NEET examination ఇది 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలలో అయోమయాన్ని సృష్టించిన పరీక్షగా తయారైంది. సుమారు 200 ఆబ్జెక్టివ్ బిట్స్ ఉండేటువంటి ఈ టెస్ట్లో విద్యార్థులు 180 ప్రశ్నలు రాయాలి. ఒక్కొక్క దానికి 4 మార్కులు, అంటే 720 మార్కులకు టెస్ట్ జరిగినట్టు లెక్క. ఈ 720కి 720 తెచ్చుకున్న విద్యార్థులు 67 మంది తేలారు. అందులో ఒక ఆరుగురైతే హర్యానా నుంచి ఒకే సెంటర్లో రాశారు పరీక్ష. అద్భుతం, పరమాద్భుతం. చిత్రం ఏమిటంటే ఈ రిజల్ట్స్ అన్నీ జూన్ 14న రిలీజ్ చేస్తామని చెప్పిన వారు ఎందుకో హడావుడిగా జూన్ 4నే రిలీజ్ చేశారు. దీని వెనక ఉన్న కాన్స్పిరసీ ఏమిటి అని కొంతమంది అడుగుతున్నారు. ఇదేదో కాన్స్పిరసీ ఉంది అని ఒక థియరీని కూడా వాళ్ళు చాలా సర్క్యులేషన్లో పెడుతున్నారు. వాళ్ళ సర్క్యులేషన్ కొన్ని పాయింట్స్ చూపెడుతున్నారు. 24 లక్షల మంది రాశారు. సీట్లు ఉన్నది కేవలం ఒక 90,000 చిల్లర ఎంబీబీఎస్, ఓ 25-30 వేల చిల్లర బీడిఎస్ డెంటల్ సర్జన్, 1,25,000 సుమారుగా. ఈ 1,25,000 సీట్లకి 24 లక్షలు అంటే not even 4%, around 4% strike rate. అంతమందికే సీట్లు వస్తాయి. అందులో కూడా ఎంబీబీఎస్ అయితే 30,000 లోపు వస్తేనే మంచి మెడికల్ కాలేజీలో దొరుకుతాయి సీట్లు. లేదంటే మళ్ళీ అవన్నీ పేమెంట్ కోటాల్లోకి బీ టైప్ సీట్లకు వెళ్ళాల్సి వస్తుంది, లేదా మంచి కాలేజీ కాకుండా వేరే వాటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంత హోరాహోరీగా జరిగిన ఈ ఎగ్జామినేషన్లో విచిత్రంగా మొదటిసారి వీళ్ళు కొన్ని మార్కులని బోనస్గా కలిపారు, కొన్ని అట్లా ఇచ్చేశారు. ఎందుకు అని అంటే టైం ఏదో కన్వీనియంట్గా లేదు అని. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని అడ్డం పెట్టుకున్నారు. ఈ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏమో క్లాట్ ఎగ్జామ్ కోసం వచ్చిన గైడ్ లైన్స్. అక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అది పవర్ పోతే ఒకవేళ ఇటువంటివేవో పేపర్ ఆలస్యంగా ఇస్తే, హిందీ బదులు ఇంగ్లీషు, ఇంగ్లీష్ బదులు హిందీ ఇస్తే దీనికోసం టైం లాస్ పిల్లాడికి చేయకూడదు కాబట్టి అనే పద్ధతిలో ఆర్గ్యుమెంట్ బిల్డ్ చేసుకొచ్చి వాళ్ళకి కొన్ని ఇవాళ బెనిఫిట్ మార్కులు కలిపారు, గ్రేస్ మార్క్స్ కలిపారు.
దాంతో పెద్ద ఎత్తున గొడవలైనాయి. తీరా చూస్తే కొంతమందికి 719 మార్కులు వచ్చినాయి, 718 మార్కులు వచ్చినాయి. ఇవి రావటానికే వీలు లేదు, మ్యాథమెటికల్ ఇంపాసిబిలిటీ అది. ఎందుకంటే ఒక్కొక్క దానికి 4 మార్కులు అంటే 180 రాస్తే 720 రావాలి. ఒకటి తప్పు అయితే ఎన్ని రావాలి? 716 రావాలి. 16లో 16 వరకే రావాలి, అందులో ఒకటి పోతే 715 రావాలి, ఒకటి minus mark. 750 next mark, 719 718 ఉండే స్కోపే లేదు. కానీ 719 718 కనపడతా ఉన్నాయి. అంతేకాక బీహార్లో పేపర్ లీక్ అయిందని ఓ 16 మంది మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ నమోదు చేయబడ్డ వాళ్ళలో 4 విద్యార్థులు ఉన్నారు, 4 పేరెంట్స్ ఉన్నారు, 4 డ్రైవర్స్ ఉన్నారు. ఈ పేపర్ బండిల్స్ని తీసుకొచ్చే వెహికల్స్ని దారి తప్పించారని, ఒక ఇంట్లో ఓపెన్ చేశారని, ఆ ఇంట్లో సగం కాలిపోయిన పేపర్లు దొరికాయని, వాటిని స్వాధీనం చేసుకున్నామని, వాటిని ఫొరెన్సిక్ ల్యాబ్కు పంపామని బీహార్ పోలీసులు చెప్తున్నారు. ఎకనామిక్ అఫెన్సెస్ వాళ్ళు కూడా దాని మీద కేసు నమోదు చేశారు. ఒక పక్క ఇది ఉండగా పేపర్ లీక్ కాలేదు, దీన్ని మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేదు అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసుకున్నారు. విచిత్రం ఏంటంటే మోడీ 2.0లో దీనికి మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు, మోడీ 3.0లో కూడా మళ్ళీ ధర్మేంద్ర ప్రధాన్ గారే. ధర్మం ప్రధానంగానే ఉందా అప్రధానమైందా అనేదే ఇప్పుడు చర్చ. అది తెలియటం లేదు. ఇవాళ అనేక మంది విద్యార్థులు చాలా ఆ మార్కులను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే చాలా విపరీతమైన మార్క్స్ ఇన్ఫ్లేషన్ ఉంది. ఈ సంవత్సరం వచ్చిన మార్కులు చూసుకున్నప్పుడు వాళ్ళకి 60,000 67,000 ర్యాంక్ వస్తుంది అంటే లాస్ట్ ఇయర్ దాంతో పోలిస్తే అది సుమారుగా 29,000 30,000 ర్యాంకు. అంటే అంత ఇన్ఫ్లేషన్ కనపడుతోంది. దీంతో గ్రేస్ మార్కులు తీసేస్తున్నాము అన్నారు. ఆ గ్రేస్ మార్కులు కలిపిన వాళ్ళు కావాలనుకుంటే అదే మార్కులతో వీళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు, లేదనుకుంటే మళ్ళీ రాసుకోవచ్చు ఎగ్జామినేషన్ అని ఒక 1500 చిల్లర మందికి చెప్పారు. కానీ మరి లీకేజ్ గురించి ఏమిటి? బలంగా లీకేజ్ అనేది కనపడుతోంది కదా, దానికి ఎవిడెన్స్ ఉంది కదా, అది లేదని బుకాయించడం ఏంటి? బీహార్లో ఉన్నది ఎవరి గవర్నమెంట్? బీజేపీ గవర్నమెంటే కదా. ఇన్ని లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడి ఉన్న ఒక చాలా ముఖ్యమైన ఇష్యూలో ఇంత దారుణంగా రియాక్ట్ కావడమా? మరి యూపీఎస్సీ కొంచెం కొద్ది గొప్ప మెరుగ్గానే ఎగ్జామ్స్ పెడుతోంది కంపారిటివ్గా, అక్కడెక్కడ కనపడలేదు ఇటువంటి విషయాలు. ఇవాళ మరి ఎందుకు నీట్లో ఈ రకమైన పరిస్థితి వచ్చింది అంటే పైగా నిరాకరిస్తున్నారు, నిరాకరిస్తున్నారు.
ఒక సెంటర్లోనే ఆరుగురికి ఎట్లా వస్తాయి టాప్స్? ఏం జరిగింది అక్కడ అని అడుగుతున్నారు ప్రశ్నలు. మీరు ట్రాన్స్పరెంట్గా ఉండటమే కాదు, ట్రాన్స్పరెంట్గా కనపడాలి కూడా. కానీ ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం లేదు. ఇవాళ నేటి విద్యార్థులంతా అయోమయంతో తొంగి చూస్తున్నారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఆఖరికి మన ఉత్తరప్రదేశ్ నుంచి ములాయం సింగ్ యాదవ్ కొడుకు ఆయన కూడా అవినాష్, ఆయన అట్లాగే అఖిలేష్ యాదవ్, అట్లాగే స్టాలిన్, అందరూ ఈ నీట్ ఎగ్జామ్లో పెద్ద గందరగోళం జరిగింది, దీన్ని మళ్ళీ తిరిగి పెట్టాలి అని డిమాండ్ చేస్తున్నారు. పెట్టే ఉద్దేశం లేదు పొమ్మంటున్నారు. సుప్రీంకోర్టు కూడా పెట్టమని మేము చెప్పము అని తేల్చి చెప్పింది. ఇప్పుడు ఈ విద్యార్థులు నమ్మశక్యం కాని ఈ మార్కులతో, అనేక అనుమానాలతో అట్లా రిజైన్ కావాల్సిందేనా? దీనికి ఏమైనా పరిష్కారం దొరుకుతుందా? మోడీ 3.0 గురించి గొప్పగా మాట్లాడేవాళ్ళు దీనికి ఏమైనా సమాధానం చెప్తారా? చూడాల్సి ఉంది. Thank you very much.